హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. మీ ఇంట్లో మీరు ఎలా జరుపుకుంటున్నారు? నేనైతే రెడీ అయిపోయాను ఇలా. ఇంకా నైవేద్యాలు అయితే చేసుకోవాలి. ఒక సైడ్ అయితే అన్నం పెట్టేసుకున్నాను, ఈ అన్నం అయితే చేసుకోవాలి. ఇంకా అలాగే పరమాన్నం కూడా పెడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి దేవునికి అయితే ఇక్కడ ఇంక ఇక్కడైతే అమ్మవారిని పెట్టుకోవాలనేసి ఇక్కడ రెడీ చేసుకోవాలి. ఇంకా అన్ని తీసి అయితే పెట్టుకున్నాను, ఇంకా రెడీ చేయడమే. నేను రెడీ చేస్తాను, మా ఆయన అయితే ఇక్కడ డెకరేషన్ అయితే చేస్తారనమాట. అన్ని సామాన్లు అయితే సర్దేసి పెట్టుకున్నాను ఏవి కావాలో అనేసి. ఇక్కడైతే పెట్టుకోవాలి అమ్మనైతే అని అనుకుంటున్నాం అనమాట. చేసాము మీషోలోన ఇంక ఇవైతే వేసుకుంటున్నాను.
ఐదే కిందికి.
ఏ అట్లా వద్దు మరి, పైనే పోవాలా, ఆడబెట్టేకి రాదు. వంకాయకి అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా వంకాయ కూడా చేసుకుంటున్నాను. ఒక సైడ్ అన్నం అయితే అయ్యింది, ఇంకా పులిహోర కలుపుకోవాలన్నమాట. అలాగే చిత్రాన్నం కూడా కలిపేస్తాను. ఇంకా దద్దోజనం కూడా చేయాలి. ఇక్కడ వచ్చేసి మినప్పప్పు కూడా నానపెట్టుకున్నాను అనమాట పొద్దున్న లేవగానే. ఇవి కూడా నానేస్తే మిక్సీకి వేసుకోవాలి, గారెలు వేసుకోవాలన్నమాట. వంకాయలు వేసుకున్నాను, కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకున్నాను, ఇంకా అలాగే కారము. ఈ కారం తక్కువ ఉందిలేండి, అందుకే అన్ని స్పూన్లు వేసినాను అనమాట. ఇంకా అలాగే ధనియాల పొడి దించి ఇప్పుడు గరం మసాలా ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ఇంకా అల్లము కొత్తిమీర ఎల్లిపాయలు అయితే వేసుకొని మిక్సీకి అయితే పట్టుకున్నాను. అది పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇది వేస్తే బాగుంటుంది కదా. ఇంకా అన్నీ వేసుకున్నాను. అలాగే నీళ్ళు కూడా వేసుకొని విజిల్కి అయితే పెట్టుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే పని ఉంది. ఇంకా విజిల్ అయితే వస్తుంది, ఇది వంకాయ కూడా అవుతుంది అనమాట ఒక సైడ్. ఇంకా నేను వేరే పనులు కూడా చేసుకోవచ్చు అనమాట, అందుకే విజిల్కి అయితే పెట్టేస్తున్నాను. పాలైతే వేడైనాయి ఫ్రెండ్స్. ఇంకా బియ్యం కూడా కడిగేసి పెట్టుకున్నాను, వేసేసుకుంటాను. వేడై పొంగినాయి కూడా పాలు. పరమన్నం కూడా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంకా గారెలు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా
చెప్పండి.
నేను చేస్తాను నేను చేస్తానని మా పెద్ద అబ్బాయి అయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్. వీడికైతే ఇవి ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. ఏదైనా నేను కిచెన్లో ఉంటే నా వచ్చేస్తుంటాడు హెల్ప్ చేయడానికి. మా చిన్న అబ్బాయి అయితే టీవీకి అతుక్కొని ఉంటాడు. నిజంగా ఇద్దరు డిఫరెంట్ ఉంటారు. వీడొకడు వంటలు చేస్తూ అవి చేస్తూ ప్రయోగాలు చేస్తూ ఉంటాడు అనమాట ఇంట్లోన. మా చిన్న అబ్బాయి అయితే టీవీకి అతుక్కొని ఉంటాడు మొత్తానికి. నేను చేస్తూ ఇంకా ఇక్కడ నుంచి అయితే పూజ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ ఇంకా మనకి పూజ స్టార్ట్ కావాలంటే గణపతి పూజ అయితే ఖచ్చితంగా చేయాలి కాబట్టి ఆయన అనుగ్రహం ఉంటే మనకి ఏదైనా కూడా మనం పూర్తి చేసుకోగలుగుతాం. కాబట్టి ఇంకా మనం ఇంకా నేను కూడా అలాగే గణపతి పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా అన్ని వంటలు కూడా చేసేసాను. గారెలు, చిత్రాన్నము, పులిహోర, వంకాయ అన్నము, అలాగే పరమాన్నం కూడా చేసుకున్నాను, దద్దోజనం కూడా చేసుకున్నాను. ఇంకా అవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని అమ్మవారి దగ్గర అంతా సర్దేసుకొని ఇంకా అమ్మవారిని కూడా అలాగే చక్కగా రెడీ చేసుకున్నాను. నిజంగా నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే పోయిన సంవత్సరం నేను చాలా చిన్నగా చేసుకున్నాను అనమాట. ఇంకా ఈసారి నిజంగా అమ్మ అమ్మవారిని నేను అలంకరించాను, అలాగే నా చేతులతో చేశాను. నిజంగా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇక్కడైతే గణపతికి కూడా పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట మొత్తానికి. ఇంకా ఆ పూజ అవ్వగానే అమ్మవారి పూజ కూడా స్టార్ట్ చేయాలి. ఇంకా పిల్లలకి కూడా ఆగస్టు పదహైదు రోజే స్కూల్కి వెళ్ళారు కదా, ఆ రోజు అయితే చెప్పేశారనమాట నెక్స్ట్ డే స్కూల్ లేదు అనేసి. ఇంక నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరూ కలిసి చేసుకుంటేనే కదా మంచిగా అనిపిస్తుంది మనకు కూడా. ఇంకా అది సంగతి. నేను కూడా వినాయకుడిని అయితే పసుపుతో అయితే చేసుకున్నాను. చేసేసి ఇంకా పూజ కూడా చేసుకున్నాను. ఇంకా అమ్మవారి విగ్రహంకి అయితే బొట్టు పెట్టేసి అభిషేకం అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా వెనకాల అయితే బ్యాక్గ్రౌండ్లో పాటలు, దేవుడి పాటలు అయితే పెట్టుకున్నాం అనమాట. అందుకనేసి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు, గలాట గలాట చేస్తున్నారు అనమాట మొత్తానికి. ఇంకా అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా అమ్మవారికి కూడా చక్కగా నెయ్యి, పాలు, తేనె, పెరుగు, అలాగే చక్కెర, అరటి పండ్లతో అయితే చక్కగా అభిషేకం చేసుకున్నాను. నిజంగా మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా అభిషేకం అవ్వగానే ఇంకా మా ఆయనతో అయితే తోరణం కూడా కట్టించేసుకున్నాను. నేను బొట్టు పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆయనకు కూడా బొట్టు అయితే పెట్టేశాను. ఇంకా అమ్మవారి దగ్గర కూడా దీపం వెలిగించుకున్నాను. ఇంకా అలాగే అగరబత్తీలు కూడా వెలిగించుకొని అమ్మవారికి అయితే పూజ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొడుతున్నాను అనమాట అమ్మవారికి.
ఇంకా వీడియో అయితే మా చిన్న అబ్బాయి తీసాడనమాట, అందుకనే మొత్తం అయితే కదిలిస్తూ తీస్తున్నాడు. నేను చూసుకోలేదు, లాస్ట్లో అయితే చూసుకున్నాను. ఇంకా వేరే దారి లేక వీడియోస్ అయితే అలాగే పెట్టాను. ప్లీజ్ ఏమి అనుకోకండి, పిల్లలు తీశారు. ఇంకా ఆయన పూజ దగ్గర అయితే కూర్చున్నాడు కాబట్టి అందుకే అట్లా వస్తుంది, ఏమి అనుకోకండి. ఇంకా అలాగే పూజలో కూడా ఏదైనా నేను తప్పులు చేసి ఉంటే కనుక ప్లీజ్ అమ్మవారికి కూడా చెప్పేశాను, నన్ను క్షమించమ్మా నీ బిడ్డలాగా అనుకొని ఏదైనా తప్పులు చేసి ఉంటే అనేసి అని. అలాగే మీరు కూడా ఏవైనా నేను తప్పులు చేసుంటే కనుక అమ్మ పూజలో ప్లీజ్ నన్ను అందరూ క్షమించండి. ఇంకా నాకు ఎట్లా తెలుసో అలాగే నేను చేసుకున్నాను అనమాట, అంతే. నిజంగా ఏదైనా తప్పులు ఉంటే కనుక క్షమించండి. ఇంకా ఇక్కడైతే అమ్మకి ఆరతి కూడా ఇచ్చేసుకున్నాను. ఇంకా నేను కూడా అమ్మవారికి దండం పెట్టుకున్నాను. మా కుటుంబంతో పాటు యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళు కూడా అందరూ బాగుండాలి, వాళ్ళు అనుకున్నవన్నీ సాధించాలి, సిరి సంపదలతో పాటు పసుపు కుంకాలు కూడా ఇవ్వాలని అయితే అమ్మకు మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఇంకా పదకొండు మంది ముత్తైదులకైతే నేను ఈరోజు సాయంత్రం పసుపు కుంకుమ ఇచ్చాను. నిజంగా ఒకేసారి అయితే తొమ్మిది మంది ముత్తైదులు అయితే కూర్చొని పసుపు కుంకుమ అయితే అందుకున్నారు. మొత్తానికి నాకు నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఇంకా అలాగే లాస్ట్లో అయితే ముత్తైదులు వచ్చారు ఇంటికి, ఆ వీడియో క్లిప్ అయితే కొంచెం పెట్టాను. ఎందుకంటే కొంతమంది వీడియోలో పడడానికి ఇష్టపడతారు, ఇష్టపడరు కాబట్టి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడే పూజ అయితే చేసుకు మా యూట్యూబ్ ఫ్యామిలీతో కూడా కలిసి ఈ సంవత్సరం చేసుకున్నందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అలాగే మీరు కూడా చూస్తున్న వాళ్ళందరూ నన్ను అలా అక్కడి నుంచి ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను అనమాట. మరొకసారి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. మీ ఇంట్లో మీరు మంచిగా మీ కుటుంబంతో చేసుకోవాలైతే నేను కోరుకుంటున్నాను అనమాట.
బయట అయితే కూర్చున్నాం ఫ్రెండ్స్, ఇంకా భోజనం అయితే చేస్తున్నాం. పూజ అయితే అయ్యింది, ఇంకా అందరు కలిసి అయితే భోజనం చేస్తున్నాము.